వశిష్ఠ ఆశ్రమం దిలీపుడు: గురుదేవా, ఏకాదశి, మాఘ్మాసం ఎందుకు అంత పవిత్రమని చెబుతారు? వశిష్ఠ ఆశ్రమం వశిష్ఠుడు: రాజా, ఒక్కరోజు స్నానం చేసిన పాపాత్ముడికి మోక్షం కలిగిన కథ విను. యమునా నది తీరంలోని అగ్రహారం వశిష్ఠుడు. నరేషన్: యమునా తీరంలో అనంతుడు అనే బ్రాహ్మణుడు నివసించేవాడు. యమునా నది తీరంలోని అగ్రహారం తల్లి: నాయనా, సద్గుణాలతో జీవించు. యమునా నది తీరంలోని అగ్రహారం తండ్రి: విద్య నేర్చుకో, ధర్మం విడువకు. యమునా నది తీరంలోని అగ్రహారం అనంతుడు. అవగాహన లేని స్వరం: అబ్బా, ఈ నీతులన్నీ బోర్. జీవితాన్ని ఎంజాయ్ చేయాలి. చెడు సహవాసం దుష్టమిత్రుడు: రా అనంత, మద్యం తాగుదాం, మాంసం తిందాం. చెడు సహవాసం అనంతుడు: అదే అసలు జీవితం కదా. చెడు సహవాసం వశిష్ఠుడు. నరేషన్: అతడు తల్లిదండ్రులను వదిలి దుష్టమార్గంలో నడిచాడు. తన పిల్లలనే అమ్మి ధనం సంపాదించాడు. వృద్ధాప్యం, పశ్చాత్తాపం అనంతుడు. ఒంటరిగా, అయ్యో, ఎంత పాపం చేశాను, జీవితంలో ఒక్క మంచి పని కూడా చేయలేదే. కళ్లలో నీళ్లు. దొంగతనం చోరులు: నెమ్మదిగా, ఇదే మంచి ఇల్లు. అంతా తీసుకెళ్లండి, అన్ని ధనం పోతుంది. దొంగతనం అనంతుడు: అయ్యో దేవుడా, అన్నీ పోయాయి. ఇదే నా పాప ఫలితం. యమునా నది వద్ద అనంతుడు: ప్రాయశ్చిత్తం కావాలి, నా పాపాలకు విముక్తి కావాలి. యమునాలో దిగుతాడు. యమునా నది వద్ద యమునాదేవి. ఆత్మవాక్యం: మాఘ్మాసంలో నీటిలో స్నానం చేసినవారికి పాపాలు కరిగిపోతాయి. చివరి క్షణం వశిష్ఠుడు. నరేషన్: చలికి వణికిపోతూ ఒడ్డుకు వచ్చాడు. చివరి క్షణం అనంతుడు నారా యణ ప్రాణాలు విడిచాడు. వైకుంఠం విష్ణుదూతలు: అనంత, నీ పాపాలు క్షమించబడ్డాయి, వైకుంఠానికి రా. ముగింపు. వశిష్ఠ ఉపదేశం వశిష్ఠుడు: రాజా, అనంతుడు జీవితాంతం పాపాలు చేశాడు. కాని మాఘ్మాసంలో ఒక్కరోజు యమునాలో స్నానం చేసి నారాయణ నామస్మరణతో ప్రాణాలు విడిచినందున వైకుంఠవాసుడయ్యాడు. ముగింపు. వశిష్ఠ ఉపదేశం దిలీపుడు: గురుదేవా, ఇకనుంచి మాఘ్మాసం వృధా చేయను. కథా సందేశం. మోరల్: వశిష్ఠుడు: జీవితాంతం పాపాలు చేసినవాడికైనా మాఘ్మాసంలో చేసిన ఒక్క స్నానం మోక్ష ద్వారం తెరుస్తుంది.